కౌంటింగ్కు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నామని, రాజకీయ పార్టీల నేతలు కౌంటింగ్ సెంటర్ల వద్ద హడావిడి చేయవద్దని Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు విజ్ఞప్తి చేశారు. Tirupati పోలీసు అతిథి గృహంలో శుక్రవారం సాయంత్రం Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ జూన్ నాలుగవ తేదీ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా పకడ్బందీ ఏర్పాట్లు చేపట్టామన్నారు. ఆరు కేంద్ర బలగాలు, రెండు వేల ఐదు వందల నలభై మంది పోలీసులు కౌంటింగ్ సెంటర్ వద్ద బందోబస్తు ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఇప్పటికే ఆరు వందల ఇరవై మందిపై బైండోవర్లు పెట్టామన్నారు. యాభై ఏడు మందిపై రౌడీ షీట్లు ఓపెన్ చేశామని తెలియజేశారు. యాభై కార్డన్ సెర్చ్లు, రెండు మాక్ డ్రిల్లులు ఏర్పాటు చేశామని తెలిపారు. నూట నలభై నాలుగు సెక్షన్ ముప్పై యాక్ట్ జిల్లాలో అమల్లో ఉందని తెలియజేశారు. విజయోత్సవ ర్యాలీలు, సంబరాలు చేయకూడదని హెచ్చరించారు. అనుమతి తీసుకుంటేనే జూన్ ఐదవ తేదీ విజయోత్సవాలకు అవకాశం ఇస్తామని సూచించారు. రాజకీయ పార్టీల అభ్యర్థులు కౌంటింగ్ సెంటర్ వద్ద నిబంధనలకు లోబడి నడుచుకోవాలని, మద్యం సేవించి కౌంటింగ్ సెంటర్ల వద్దకు రావద్దని హెచ్చరించారు. కౌంటింగ్ కేంద్రం చుట్టూ నో ఫ్లయింగ్ జోన్, రెడ్ జోన్గా ప్రకటించామని తెలియజేశారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం జిల్లా వ్యాప్తంగా డెబ్బై మూడు మొబైల్ పార్టీలు, యాభై మూడు ఎస్కార్ట్ టీంలను ఏర్పాటు చేశామని ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలియజేశారు.
ఫోర్త్ రోజు ఇంకొక అడిషనల్ లేయర్ ఆఫ్ బందోబస్తు, అంటే బయట కూడా inner cordons and outer cordons అని చెప్పి బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండు వేల ఐదు వందల నలభై మందితోటి మనం ఈ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మీ అందరికీ తెలిసిందే, ప్రస్తుతం ఇప్పటికీ ఈ section one forty four and thirty of police act రెండు కూడా అమల్లో ఉన్నాయి. సో ఆ రోజు కూడా మొత్తం అన్ని ప్రాంతాల్లో కూడా మొత్తం జిల్లా అంతా కూడా మనకు one forty four thirty police act అనేవి అమల్లో ఉంటాయి. సో ఈ రెండు మనకు అమల్లో ఉండటం వల్ల ఎవరు కూడా ఐదుకు మించి ఎక్కడా కూడా గుమిగూడటం కానీ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేయటం కానీ చేయకూడదు. సో దానికి సంబంధించి ఇప్పటిదాకా ఇప్పటికే మనం చాలాసార్లు మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా చెప్పడం జరిగింది. మరొకసారి అందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ వన్ ఫార్టీ ఫోర్ థర్టీ అమల్లో ఉండటం అందరూ కూడా పోలీసు వారికి సహకరించి ఎటువంటి ఇది లేకుండా మనకి కౌంటింగ్ ప్రక్రియ జరిగే విధంగా సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. సో దీనికి సంబంధించి ఇప్పటికే మనం అన్ని ప్రదేశాల్లో కూడా ఆటోలు పెట్టి వాటికి మైకులు పెట్టి మొత్తం అంతా టామ్ టామ్ అంటే అందరికీ తెలిసే తెలియజేసేలాగా కూడా చేయడం జరుగుతుంది లాస్ట్ గత రెండు రోజులుగా. సో ఇది మనం అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే. సో ఈ సందర్భంగా ఇంకొక విషయం తెలియజేసేది ఏమిటంటే, ఆ రోజు అంటే Tirupati లో మనకు పోలింగ్ రోజు ఒక కపుల్ ఆఫ్ ఇన్సిడెంట్ జరగటం, నెక్స్ట్ పోల్ డే రోజు ఇక్కడ యూనివర్సిటీలో క్యాండిడేట్ మీద అటాక్ జరగటం, ఇవన్నిటి కేసెస్ దృష్ట్యా ఆ రోజు మనం చాలా పటిష్టమైన చాలా కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాం. దానికి సంబంధించి సాయుధ బలగాలతోటి సన్నద్ధంగా సన్నద్ధంగా ఉన్నాం. ఆ రోజు ఎవరు కానీ ఎటువంటి కానీ Anti you know law and ఆర్డర్కి ఇబ్బంది కలిగించే విధంగా చేసినట్లయితే వాళ్ళ మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాయి. అవసరమైతే వాళ్ళ మీద ఫోర్స్ యూజ్ చేయడానికి కూడా పోలీస్ యంత్రాంగం వెనకాడదు. సో దీనికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. సో అటువంటి పరిస్థితి వస్తుందని మేము అనుకోవట్లేదు, కానీ వచ్చినట్లయితే దానికి పోలీస్ అన్ని విధాలా కూడా సర్వసన్నద్ధమై ఉందని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరు కూడా ఆ రోజు ఎటువంటి ఈ గుమిగూడటాలు లేకపోతే కౌంటింగ్ ప్రక్రియకో లేకపోతే బయట అల్లర్లు క్రియేట్ చేసే విధంగా చేయాలని చూస్తే మటుకు వాళ్ళందరికీ చాలా గట్టి యాక్షన్ తీసుకోవడమే జరుగుతుంది.